బయట పని ఉండడం వల్ల మా ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు నన్ను వదిలేసి వెళ్ళారనమాట. మళ్ళీ ఈవినింగ్ మా ఆయన డ్యూటీ చూసుకుని వచ్చేంత వరకు నేను అక్కడే ఉండానమాట. పనే కాలేదు. ఇంకా హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఫోన్ చేసి పని అయిందా అని అడుగుతూనే ఉన్నారు. ఏం భయపడకు, నువ్వు డ్యూటీ చేసుకొని ఈవినింగ్ వచ్చేట వరకు నేను అక్కడే ఉంటాను అని చెప్పాను. ఇంకా అలాగే అయిందనమాట. ఇంక వస్తూ వస్తూ పిల్లలకి స్నాక్స్ అయితే తెచ్చానమాట. తొందరగా అయిపోతుందిలే అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది. పిల్లలు బయటే ఉన్నారనమాట. కీస్ నా దగ్గరే ఉన్నాయి. ఇంకా అందరం కూర్చొని స్నాక్స్ అయితే తిన్నాము. నాకు మురుకులు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది ఇష్టపడతారు మురుకులు తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ హ్యాపీగా ఇలా కూర్చొని తినేసామన్నమాట. ఇంకా అది చాలేదని చెప్పేసి మామిడికాయలు కట్ చేసుకొని తిన్నామన్నమాట. ఇంటి దగ్గర నుంచి తెచ్చాను వచ్చేటప్పుడు, ప్రశాంతంగా ఉన్నిందనమాట. అది చాలలేదన్నట్టు మళ్ళీ ఎలక్కాయ అయితే కలిపామన్నమాట. ఇన్ని తినిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ తినేది ఏమి ఉండదన్నమాట. ఇంకా షుగర్ వేసి కలిపాను. ఆ షుగర్ వేస్తే మా చిన్నోనికి చాలా ఇష్టము. కలిపేలకు కొంచెం తినేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడు. చేతికి నాకు చెప్పే మిగిలింది చివరికి. ఇంకా అలా ఉంటుంది మా బబ్లుతో అయితే. ఇంకా ఎలక్కాయి ఉప్పు కారం వేసుకొని కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది షుగర్తో తినడం ఇష్టపడతారు, అలాగే ఉప్పు కారంతో తినడం ఇష్టపడతారో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.